Hi friends, welcome to D P's Palle Ruchulu two point O Deepa Kitchen. ఈరోజు మనం healthy గా munagaaku kodiguddu తాలింపు ఎలా చేసుకోవాలో చూస్తామండి. ముందుగా మనము ఆకునంతా బాగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నాము. ఆకు మొత్తం ఇలా వాటర్తో కడిగి పెట్టుకున్నాం కదా, ఇది పక్కకు పెట్టుకునేసి స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆవాలు, ఉల్లిపాయ ఒకటి, అంటే నేను చిన్నవి తీసుకున్నాను అనమాట. జీలకర్ర కొంచెము, శనగబేడలు, ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వెల్లుల్లిపాయ ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లిపాయ అలానే పెట్టుకున్నాను. మిగతా అన్నీ వేసుకునేసాను అనమాట. ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న munagaaku మొత్తం వేసుకునేస్తాము. టూ సెకండ్స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని వేయించుకున్నాము. ఆకు మొత్తం పచ్చివాసన పోతుందన్నమాట. టూ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు తగినంత, పసుపు కొంచెం, కారము రుచికి తగినంత వేసుకోండి. మీరు పచ్చిమిరపకాయ కూడా తీసుకోవచ్చు.
ఉప్పు, కారము, పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా చూడండి, కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకుంటున్నాను. ఆకు కొంచెం నేతగా ఉందనుకోండి, లేత ఆకు అయితే త్వరగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి నేను కొద్దిగా వాటర్ తీసుకుంటున్నాను. మూత పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆకు ఉడికిందేమో చెక్ చేసుకుందాము. ఆకు కొంచెం ఉడికిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అన్నీ మిక్స్ చేసుకునేస్తాము. వెల్లుల్లిపాయ వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఏ తాలింపుకైనా స్మెల్ కూడా డిఫరెంట్ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకునేసి ఒక టూ సెకండ్స్ ఈలోగా మనము ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకునేస్తాము. నేను టూ ఎగ్స్ తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. egg మొత్తం బాగా మిక్స్ చేసుకునేస్తాము. ముందుగా ఇలా చేసుకున్నామంటే మనకు ఆకులో వేసినప్పుడు కూడా కరెక్ట్గా మిక్స్ అవుతుందన్నమాట. చూడండి, ఆకు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్న kodiguddu వేసుకునేస్తాము. మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా వేయించుకోవాలి.
simple గా healthy గా మనము munagaaku egg తాలింపు చేసుకునేచ్చు అనమాట ఇలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి అనమాట. ఎగ్గుకి ఎప్పుడు మిరియాల పొడి పడితే చాలా టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా చెక్ చేసుకోండి. ఇంతే అండి, simple గా munagaaku kodiguddu తాలింపు రెడీ అయిపోయింది అనమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మనం లంచ్ బాక్స్ కూడా రైస్ మిక్స్ చేసి ఇవ్వచ్చు, చపాతీ, దోశ దేనికైనా బాగుంటుంది అనమాట. ఓ టూ సెకండ్స్లో ఫ్లేమ్లో ఇలానే వేయించుకున్నాము. అంతే అండి, నేను స్టవ్ ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఇంకా simple గా kodiguddu munagaaku fry రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా tasty గా ఉంటుంది, healthy కూడా. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు మెసేజ్ చేయండి. Thank you friends, bye.